హలో అండి. ఈరోజైతే ఎంతో కమ్మగా చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పప్పుచారు అయితే పెట్టుకుందాం అండి. చూసారు కదా! ఈ గ్లాస్‌తో ఒక గ్లాస్ కందిపప్పు అన్నది తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని, తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని, ఇందులో అయితే గనక పునాస మామిడికాయలు ఉంటాయి కదండీ! చివర్లో వస్తాయి కదా మామిడికాయలు సీజన్ చివర్లో, ఆ మామిడికాయలు అయితే 2 తీసుకున్నాను. ఇవి బాగా పుల్లగా ఉంటాయని. తర్వాత ఇక్కడ ఒక అర స్పూన్ పసుపు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ వంట ఆయిల్ ఉంటది కదా! మనం ఏ ఆయిల్ వాడకుండా ఆయిల్ అయితే కనుక కొంచెం తీసుకొని, కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని, ఇదిగో ఈ విధంగా అన్నది మనం బాగా ఉడకబెట్టేసుకోవాలి. అంటే ఒక 6, 7 విజిల్స్ వస్తే ఈ విధంగా అన్నది మనకి ఉడికిపోద్ది. ఇప్పుడైతే కనుక మనం పప్పు గుత్తితోటి నీట్‌గా ఈ పప్పు అన్నది మెత్తగా మెదిపేసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ పప్పు తీసుకున్నానండి. 6 విజిల్స్ అయినా కూడా ఇంకా నాకు సరిగ్గా ఉడకలా, అందుకని చెప్పి పప్పు గుత్తితో బాగా మెదిపేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే కనుక మామిడికాయ గుజ్జు అన్నది తీసేసుకోవాలి. ఇక్కడ వాటర్ వేసుకొని మనకి ఎంత పులుపు కావాలో చూసుకొని దాన్ని బట్టి మామిడికాయ గుజ్జు అన్నది తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గిన్నె చూసారు కదా ఎంత గుజ్జు వచ్చింది. మళ్ళీ నాకు కొంచెం పుల్లగా ఉందని చెప్పి ఇంకో గిన్నె వాటర్ అన్నది వేసుకున్నాను. చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక పక్క నుంచి ఇది మరగబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇక్కడ మనం పోపు పెట్టేసుకుందాం. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ ఒక 10 ఎల్లుల్లిపాయలు చితక్కొట్టుకొని వెల్లుల్లిపాయలు వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం చిటపట ఆడిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అవి కూడా వేపుకున్న తర్వాత ఇక్కడ 2 ఉల్లిపాయలని ఈ విధంగా కొద్ది పెద్ద సైజులో కట్ చేసుకొని ఓ 2 టమాటాలు కూడా ఆ విధంగా కట్ చేసేసుకొని పచ్చిమిరపకాయలు కూడా సీరేసుకొని కొంచెం సాల్ట్ అసలు వేసుకోలేదు కదండి, ఇక్కడైతే కళ్ళుప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని తిరగమూత అన్నది పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే కనుక నేను సాంబార్ పొడి ఉంటుంది కదండి 5 రూపీస్ది, అదైతే కనుక పప్పుచారులో వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సగం మరిగిన తర్వాత ఇక్కడైతే మనం స్టవ్ కట్టేసుకోవడం అంతేనండి. ఎంతో రుచికరమైన మామిడికాయ పప్పుచారు అన్నది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.